హాయ్ ఫ్రెండ్స్, ఈ పొద్దు సాటర్డే, పొద్దున్నే లేస్ని. బట్ నా కూతుర్లకి ఈ పొద్దు స్కూల్ ఉంది, half day school, yoga day ఈ పొద్దు. దానికి వాళ్ళకి ఏం టిఫిన్ అవసరం లే, మధ్యాహ్నానికి వచ్చేస్తారు ఫ్రెండ్స్. అయితే కూడాను భోజనం చెయ్యాలా, ఇప్పుడు తిని పెట్టాలా కదా, దానికి ఇప్పుడు పోయి చెయ్యాలా ఫ్రెండ్స్.
చూడండి, ఇప్పుడు బిడ్డల్ని స్కూల్ పంపించింది అయ్యా, ఇప్పుడు తానే పోయిండారు. ఇంక చెప్పి అట్లే పరవచ్చేస్తారు చూసుకోండి. ఎలా అంటే ఇప్పుడు హాఫ్ డే ఫ్రెండ్స్, ఇట్లా పోయి అట్లా వచ్చేస్తారు. దానికి స్కూల్ పంపించేది ఏమిటికో అనిపిస్తుంది. సాటర్డే టైం, సాటర్డే టైం ఎప్పుడు ఉండేదో. ఇప్పుడు యోగా డే అని చెప్పేసి పెట్టిండేది. యోగా మ్యాట్ తీయించింది ఒకటి ఆడే పరేసి వచ్చిందారు. ఈ బిడ్డల దగ్గర స్వామి అని తీయించినను సాలేదు. సంపాదించేదంతాను ఈ బిడ్డలకి స్కూల్ ఫీజులు, స్కూల్కి, యోగా డేలకి, కల్చరల్ డేస్కి, దానికి దీనికి పెట్టేదే సరిపోతుంది. ఇంక ఉద్ధారకం అయ్యేది ఆడుంది? మిడిల్ క్లాస్ ఫ్యామిలీలంతా ఉద్ధారకం కావాలంటే అయ్యేలే ఫ్రెండ్స్, అంత బిన్న అయ్యేలే, నిజంగా అయ్యేలే. ఇప్పుడు అదే ఉప్పు నీళ్ళు చారు చేస్తామని చెప్పేసి వేసినాను. మునగాకు మొన్నే తెచ్చేసి ఇంగార నుంచి ఫ్రిడ్జ్లో పెట్టింది. దాన్ని ఎత్తి ఇప్పుడు కడిగేసి మునగాకు చారు చేస్తాను రాండా. ఇప్పుడు అదే చేస్తాం, పోయి చూస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఇదే మునగాకు ఒక రెండు రెండు కలర్ కూడా వచ్చేసింది అక్కడక్కడ. ఇట్లంతా ఇప్పుడు ఏరాల కూకొని ఏరేసేసి కడిగేసి చేయాల. రండి, ఈ పని చేస్తాం ఫస్ట్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మునగాకులో ఒక్కొక్కటి బ్లాక్ బ్లాక్గా పోసిందే. దానికి ఇట్లా పెద్ద పెద్ద కట్లు ఉండే ఒక్కొక్కటి. మొన్నే అయితే బిరిబిరిన ఇడిపించేసి ఫ్రిడ్జ్లో పెట్టేసింది. చూడు ఇట్లా, ఇట్లంతా ఇప్పుడు సపరేట్ చేయాల ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా సపరేట్ చేయాల. సపరేట్ చేసేసి బాగా ఏరేసి కడగాల. కడిగేసి నీట్గా వదిరి కడగాల. అంటే మునగాకుల ఫ్రిడ్జ్లో పెట్టిన దానికి ఆ పురుగులంతా చచ్చిపోయి ఉంటాయి. అయినా కానీ నీట్గానే కడిగితే ఇంకొక బాగా. చూడు ఇట్లా అంతా చాలా పెద్ద పెద్ద ఎత్తేసేసినాను. అట్లంతా ఇడిపించి చేయాల ఫ్రెండ్స్. ఫైనల్గా చూడండి ఎట్లా చేసిండాననేసి బాగా అంతా ఏరుతుంది దీంట్లో ఉండేవంతా నీట్గా. చూడండి ఎంత చెత్త వచ్చింది. ఇంతంతా ఇంగ్లీష్ని అట్లే అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసింది. ఇప్పుడు దీన్ని బాగా కడిగేసి, ఇప్పుడు చారు చేసి చేయాలి ఫ్రెండ్స్ బాగా. చూడండి ఫ్రెండ్స్, మునగాకు, అనబ్బెల్లు రెండు పీసులు ఇంత వేసి, ఉప్పు వేయండి. ఉప్పేసి ఉడకబెట్టాల ఇప్పుడు. ఇంకా
ఒక టమాటా వేసి ఆనికి కుక్కర్ మూసి పెట్టేసి ఉడకబెట్టండి. ఒక రెండు విజిల్ ఇడండి, బాగా ఉడికిని. ఆమె చూసుకోండి ఎట్లయితుంది అనేసి.
చూడండి, ఈ తర వంచుకండ. ఆవిడకి నీళ్ళు అంతా ఇట్లా సైడ్లో పెట్టుకోండి. ఇవి ఉప్పు నీళ్ళు, ఇవి ఉప్పు నీళ్ళు పెట్టుకునాలా ఆవిడకి తిరుపతికి. ఆమెకి చూడండి, కారంకి టమాటాని దాన్ని నుంచి ఎత్తేసుకొని ఇది వంటకేస్తాం కదా, ఆ మసాలా పొడి వేయండి. ఆమె చింతపండు వేసుకోండి. ఆమెకి దీన్ని సుదిగించుకోండి. ఇట్లా ఈ నాలుగుని సుదిగించుకొని దీనికి వేసుకొని రుబ్బుకోనాలా ఫ్రెండ్స్.
బాగా చేయండి, ఇట్లా ఫ్రై చేయండి బాగా. చూడండి, దాంట్లోనే ఇప్పుడు ఎర్రగడ్డను మిరపకాయ వేసుకున్నాను. పప్పు తిరబాత వేసేకి పప్పు. చూడండి, ఇప్పుడు దీన్ని ఎత్తి దానికి వేసి బాగా తిరబాతకి వేయాలి ఫ్రెండ్స్. మేము ఇంత చేసేది పప్పు తిరబాతకి, ఇంకేమి వేసేది. ఎర్రగడ్డను, ఒక ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, ఎండిన మిరపకాయలు, పచ్చిమిరపకాయలు కాదు. ఆంటికి ఆ పప్పుని వేసి బాగా తిప్పించి ఒక రెండు సేపు ఫ్రై చేయాలి, అంతే. చూడండి ఇప్పుడు ఎట్లుంది అనేసి. చూస్తారా ఇప్పుడు పప్పు ఎట్లుంది అనేసి. తినాలా అనిపిస్తుంది తానే. ఇదే చారు చూడండి, బాగా కాపాల ఇప్పుడు. చూడండి, ఇది కురాకు. చూడండి, ఆ సంకటేశ్వరికి పెట్టినాను పక్కల.
చూడండి ఫ్రెండ్స్, ఆమెకి ముద్ద కెలుకుతా ఉండాను. బాగా కెలకండి ముద్దని బందనగా. మీరు ఎంత బాగా కెలుకుతారో అంత బాగుంటుంది ముద్ద. బాగా కెలకాల ఫ్రెండ్స్. మనం ఎట్లా ఇచ్చేస్తాము, దాన్ని ప్రెస్ చేసి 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 ఇచ్చేస్తాము అనే దానిపైనే ముద్ద బాగుండేది, బాగలేకుండేది. మీరు ఎట్లా చేస్తారో అనేసి. ఆమెకి నేను చూడండి ఇట్లా చేసుకుంటుని. ఆమె నేను ఒక చిన్న ముద్ద, ఒక పెద్ద ముద్ద చేసుకుంటాను. మా గౌన్కి ఒకటి, నాకు ఒకటి అనేసి. మా బిడ్డలు స్కూల్కి పోయింటారు కదా, ఎవరు ఉండేలే, దానికి ఇట్లా చేసుకుంటున్నాయి ఫ్రెండ్స్, చిన్నదొకటి పెద్దదొకటి అనేసి.
వంట అంతా కంప్లీట్ చేసి వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వస్తే ఈ బతుకు, ఎంత బతుకు చేసేదే, మాకేం చాలా పోయేంత. చేస్తానే ఉంటాను, చేస్తానే ఉంటాను, రవ్వని చెప్పి రెస్ట్ లేదు ఫ్రెండ్స్, చేస్తానే ఉండాలి కంటిన్యూగా. మేమేం మనుషుల దెయ్యాలా? చూడండి, ఇప్పుడు ఇవి కాసుకొని ఉంటాయి, ఇప్పుడు ఎండేకపోతే ఇంకా అట్లే ఉంటాయి. ఇప్పుడు తిరగా ఇట్లు ఎండేసి తిరగా ఇంకొక వేయాల, ఇంకా ఉంటాయి బట్టలు. హాయబ్బా, మీరు అనొచ్చు, నువ్వే కానీ పెట్టుకునేది, నువ్వు అవుట్కౌట్ వేసుకుని చేసుకుంటే కమ్మి పడతాయి అనేసి. ఎవడు చేసినా నేనే వేయాలా, నేనే మడికేయాలా. దానికి నేను వారానికి 2 గీతాలు వేస్తాను అంతే. ఏం డైలీ వేసే కట్టిందా? ఎంత స్కూల్ బట్టలు ఒక మక్కరే, ఆవిడకి డైలీ ఇప్పేసి ఒక బట్టలు. బట్టలు అంగడి పెట్టుకుంటే ఎంతో బిజినెస్ అవుతుంది. ఈ ఇంట్లో ఉండే బట్టలు అంతా ఎత్తుకొని పోయి యూత్లు వేస్తే ఆ కాలంలో నాలుగే బట్టలు. ఇవిడు బొబ్బొబ్బొబ్బొబ్బ స్వామి, నాలుగు కబోర్డ్లు ఉన్నా సాలే జనాలకి. ఫ్రెండ్స్, ఇప్పుడు అంతా ఎత్తి ఎత్తి చేసుకుంటా ఉన్నాను. అబ్బాబా, చాలా పోతుంది. నువ్వేం ఉతుకుతావా ఎత్తేసుకునే కూడా గాషా అనొద్దండ. ఎంత పని ఉంటుంది తెలుసా? ఇంకా ఉన్నాయి బట్టలు. ఇవంతా ఎండ చూస్తాను. ఇప్పుడు పోయి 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 ఆరేసి రావాలా. చూస్తారా చూస్తారా, ఎన్ని ఉండవే, చాలా పోతుంది చేసేకి. చేస్తానే ఉండాలి కంటిన్యూగా. చాలా పోయింది నాకు. ఓ రెండు చెప్పు అనుకుంటామా అనిపిస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇట్నే షేర్ చేసినాను. భలే బాగుంది నిజంగా. తింటా ఉంటే తినాలి తినాలనిపిస్తుంది.
తింటారా? ఇందండి ఇస్తాను. తినండి, తినండి, తినండి. బాగుంది. అట్లా చిన్న చిన్నగా తింటేనే మింగకేది. మీరు చెప్తారు పెద్దగా ఎత్తుకోనాలా అనేసి ముద్ద. అట్లా చేస్తే నా చేతిలో దిగేదే లేదు నిజంగా. బాగుంది. ఎవరో ఆ పిజ్జాలు బర్గర్లు అంతా మాకు పుట్టేలే. మాకు ముద్ద, ఉట్ని సారు, కూరకల సారు ఇట్లా అయితే బాగా తింటాం. తినేసి హెల్తీగా ఉంటాం. నిజంగా చెప్తా ఉండేది.
నేనేమో తింటుని, మా గౌడు ఇంకా వచ్చిండలేదు భోజనం తినేకి. ఆ యప్పకి కాసుకొనే ఉంటుని. నేను ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గరకు పోయి రావాల్సిండే ఫ్రెండ్స్. అదే తులసి చెట్టు పీక్ పోయిండే, దానికి పెడదాము అనుకుంటుని. వాళ్ళ ఇంటి దగ్గర చాలా మలకలుండాయి, పిక్కొచ్చాక పోదాము అని చెప్పేసి నేను ఇప్పుడు పోతా ఉన్నాను. ఈ అప్ప కాసి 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 రానే లేదు. సరే ఈ అప్ప వచ్చేలే అని చెప్పేసి నేను సరే పోయేసి వచ్చేస్తాము ఎప్పుడు వచ్చే లోపల అని చెప్పేసి పోతా ఉన్నాను ఫ్రెండ్స్. ఆడోళ్ళు పోతే ఎంత పోదైతుంది అని చెప్పేకైతుంది ఒక దగ్గరికి. దానికి ఈ భోజనం పెట్టేసి పోదాము అంటే రానే లేదు ఫ్రెండ్స్. చూడండి, ఈడికే వచ్చి నేను ఈతవా తులసి మొలకలు ఉండాయి అని. రాండా తులసి మొలకలు చూపిస్తాను. చాలా మొలకలు ఉండవి. వీళ్ళ ఇంట్లో చాలా తులసి పుడుతుంది ఫ్రెండ్స్. ఇది తులసి ఏమో చెప్తారు కదా, తులసి భవన్ అనేసి అట్లా. ఎప్పుడు యా సీజన్లోనే కానీ తులసి వీళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది. అదేమని తెలియదు, తులసి చాలా బాగా పెరుగుతుంది ఫ్రెండ్స్ వీళ్ళ ఇంటి దగ్గర. దానికి ఆమెకు వాళ్ళ ఆంటీ వాళ్ళంతా కూకోని పూసలు కురుస్తూ ఉంటారు. చూడండి, ఇది బాగా కురుస్తూ ఉన్నారు మూడు నలుగురు చేరుకొని. నన్ను కూరి అంటారే, నాకు కండ్లు కనిపించలే ఫ్రెండ్స్. దానికే అయ్యో మీరు కూరండి మత్తలే, నాకు కండ్లు కనిపించలే అని చెప్పేసి నేను కూకొని వీడియో తీసుకొని ఉంటున్నా. అంతే ఫ్రెండ్స్. మా పుట్టమ్మ ఆంటీకి యాడో 500 రూపాయలు సిక్కినంట ఫ్రెండ్స్. ఎవరో దొబ్బుకపోయింటంట హిందీ వాళ్ళు. దానికి ఏమైనా తీసుకుందాము, బుక్ చేయండి అని. ఆంటీకి మేము పిజ్జాలు బుక్ చేసి అవి వచ్చే లోపల అర్ధ అవర్ అయ్యా. మాటలు చెప్పుకొని కూకోంటి అర్ధ అవర్ నుంచి ఆతవే. ఆమెకు అవే వచ్చా ఫ్రెండ్స్. వాటికి చూడండి, పొది ఏడు పిజ్జాలు బుక్ చేసింటిమి. ఏడు పిజ్జాల్లో అందరూ ఒక్కొక్కటి ఎత్తుకుంటే బిడ్లు వచ్చిరే, బిడ్లు తింటరే. ఆమె తినేసి ఆమె నేను ఇంతోటి వస్తుంది ఫ్రెండ్స్. ఎట్లా ఆడిపోయిన దానికి తులసి కావాలని పోయిన దానికి పిజ్జా ఇచ్చిరి ఫ్రెండ్స్.
మా ఆంటీ వాళ్ళ ఇంటి నుంచి వచ్చేసి ఇప్పుడు ఇంటికి పోతా ఉన్నాను ఫ్రెండ్స్.
వాళ్ళ ఇంటి ఇచ్చి వచ్చినాక మా గౌడు తోట దగ్గరకు పోదాం రా అని 3 గంటలు అయ్యిండే. నా బిడ్డలు వచ్చిండ్రి. ఇప్పుడు మధ్యాహ్నం కదా, హాఫ్ డే కదా, వాళ్ళు వచ్చేసిండ్రి. ఆమెకు వాళ్ళని తోడుకొని తోట దగ్గరికి పోతా ఉన్నాం ఫ్రెండ్స్, రథం ఎత్తుకొని. ఏం చేసేది, ఏమో ఒక పని చేయాలా కదా, దానికి తోట దగ్గరికి పోతుంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, అర్థం దావు కోసమే పెట్రోల్ అయిపోయా. ఇప్పుడు మీకు టచ్ ప్లాంట్ చూపిస్తాను.
ఎవరా? ఏమిటికే? ఏమిటికే?
చూస్తున్నారు కదండి ఫ్రెండ్స్, ఎట్లా అంటా ఉండారు, వాళ్ళు చెప్పించిరి వీళ్ళు చెప్పించిరి అని చెప్పేసి. ఇదంతా చెప్పించినది మా అత్తే. మా అత్తదా ఇట్లా చెప్పించి చేసి ఉంటుంది, నాకు తెలుసును. ఆ అంకల్ చెప్పినాడో లేదో అది ఇంకా తెలియదు, అది మాట్లాడతాను నేను ఇంకా యూత్లకి. చూడండి ఇట్లా చెప్పియొచ్చా? ఇప్పుడు ఆయమ్మ పెట్టేలే, అడుక్కొని తినకూడదు. ఈ రీతి చెప్పించి ఏం చెడిపేది? మా ఆడబిడ్డలు మా అత్త నుంచి నా సంసారం చెడేది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, నటరాజ సర్వీస్ ఆడే నిలిపేసినాడు, పెట్రోల్ లేదు, దానికే నడుచుకొని పోతా ఉన్నాను నేను నా కూతుర్లు. అంతా ఎప్పుడు ఇదే పని, యాదని ఉద్దరకంగా చేసేది. ఏమో ఎవరో చెప్పరంట, వీడియోస్ ఏమిట్రా చేసేది, మీకేం లేదు, తినేకి లేదా, అది లేదా, ఇది లేదా అని. నా ఇష్టము, తినేకి ఎంత ఉంటే ఏమి, మా ఐడెంటిటీ ఇది, మా ఇండిపెండెన్సీ అంతే. మేము ఇప్పుడు దీని నుంచి వస్తుందో వచ్చేదో మేము కష్టపడతా ఉన్నాము, ఇండిపెండెంట్గా తినాలనుకుంటా ఉన్నాము. దీనికి నేను మేము వర్క్ చేస్తూ ఉన్నాము బ్యాక్ సైడ్ చాలా. అది అర్థమవుతలే జనాలకి అంతే. ఏం వీడియోస్ చేసి చేస్తానా అని తర థింక్ చేస్తారు. ఆ వీడియోస్ చేసేదానికి ఎంత కష్టపడతాము అనేసి వాళ్ళు అర్థం చేసుకునే అంతే. లూజ్ ముండా కొడుకు అట్లా చెప్తాడు, ఇంకేం చేసేది? ఎడ నాకోకుండా రండా, ఎప్పుడు ఉండేతని దాని అంతా పుట్టించుకుంటే అవుతుందా? చూడండి ఫ్రెండ్స్, చుడుచుడుగా తోట దగ్గరకు వస్తున్నాయి. ఎవరో ఒకరు సిస్టర్ చెప్తే, ఎట్లా సిస్టర్ ఇదంతా ఫేస్ చేస్తావు అని. నిజంగా చాలా కష్టము లైఫ్లో. మన ఇంట్లో ఉండేవాళ్ళు సైలెంట్గానే ఉంటారు, బట్ ఈదుల్లో ఉండేవాళ్ళు ఉండేలే ఫ్రెండ్స్, చెప్పిస్తూ ఉంటారు ఇట్లా అట్లా అనేసి. నిజంగా ఒక తర బేజారవుతుంది, ఏం చేసే ఖయాలే, ఏమైనా చేయాలంటే వేరే వాళ్ళు ఈ ఇట్లా చేస్తుంది, నీ పెండ్లాం అట్లా చేస్తుంది, చేయకపోతే ఏం దాంట్లో నేను సంపాదించేది ఇట్లంతా. అది సంపాదిస్తారో సంపాదించాలో సెకండరీ, వాళ్ళకి ఇష్టం వచ్చింది వాళ్ళు చేస్తూ ఉంటారు. వీళ్ళకి ఏమి, కలకుండానే ఉండేలే కొంతమంది. అది ఏమిటి బాల్తారో నాకే తెలియదు. చాలా వర్స్ట్ అయిపోయినారు పీపుల్. వేరే వాళ్ళు ఏమైనా రొంచి పెరుగుతూ ఉండారంటే వాళ్ళ బద్ది మాట్లాడేది. అదే ఇప్పుడు ఇదే స్థానంలో నేను యావన్నా రీల్స్ చేసుకొని ఎవరికి తెలియకుండా ఉండేవంట ఏమైనా చేసుకో, ఎన్ని రీల్స్లోనే చేసుకో, ఎవరు మాట్లాడలే. అదే ఒక రొంచి జనం తెలిసిపోతే స్టార్ట్ అయిపోతుంది. ఒక రొంచి ఫేమస్ అయ్యిండారంటే చాలా స్టార్ట్ అయిపోతుంది. ఇంకేనంటే పెరగకూడదు జనాలు, ఆడే తొక్కిడాలనేసి అట్లా.
ఇప్పుడు తోట నుంచి వచ్చేసి నీళ్ళు పోసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, నీళ్ళు పోసుకో వచ్చేసి నా కూతురు చూడండి అంగడి పెట్టుకుని కూకుండారు. అయ్యో స్వామి, పని చేసే దిశాలు ఐదు దిశాలు వీళ్ళకి నీళ్ళు పోసేసి ఇప్పుడు నేను నీళ్ళు పోసుకుంటున్నాను. చూడండి ఆ జనాల మెంటాలిటీ ఎట్లుంది. తోటలో వీడియోస్ చేస్తే నేను మగోడు తోటలో వీడియోస్ చేయొద్దు అనేది, ఆ తర మాట్లాడేది, ఈ తర అంతా చెప్పిస్తూ ఉంటారు. జనాలు చెప్పించి చెప్తారు. తానంతకు తానుకి పుట్టిండే బుద్ధి అయితే ఓకే, జనాలు చెప్పించి పుట్టే బుద్ధిని ఏం చెప్పేది చెప్పండి మీరే.
నాకేమంటే మనం తప్పు చేస్తూ ఉండమంటే మా అయ్యుడు ఇట్లా అంతా చేయొద్దు, ఇట్లా చేయకూడదు అని చెప్పిపోతే అది ఓకే. తప్పు లేకుండానే ఎవరో చెప్పిన మాట వినుకొని వచ్చి అడుగుతారు కదా, అప్పుడు ఎంత కోపం వస్తుంది. ఏం చేసేకాల మా నాన్న బర్మ ఇప్పుడు పోయి చారు చేయాలా, అన్నం చేయాలా, చేస్తాం రండి. ఎంత ఏమనుకున్నా కూడా మన పని మనం చేస్తూ ఉండాలి అంతే. ఎవరు ఏమని అనకపోని.
చూడండి, నా కూతురు శానిటైజర్ తేలేదు అని చెప్పేసి ఏడ్చుకొని కూకొని ఉంది. కావాలి కావాలనే డ్రామా ఎత్తింది, డ్రామా క్యూను. చూడండి, కండ్ల నీళ్ళు రాలేదు, ఊ ఊ ఊ ఊ అంటుంది. బోలే డ్రామా చేస్తుంది ఫ్రెండ్స్.
ఇది అమాయకురాలు, నీకేమీ తెలిసలేదు. చేసేదంతా చేసి సైలెంట్గా ఉండిపోయింది. ఏ, ఇటు శానిటైజర్ ఎవరు చెప్పింది తీసుకురానిషే? ఎవరు చెప్పింది? ఏం చెప్పి, ఏమిటికి ఇటు శానిటైజర్? స్కూల్లో చెప్పిండారా? చెప్పిండారా? లేకుంటే అయ్యలేదు, శానిటైజర్ లేకుంటే స్కూల్కి పోయేకి. సావుకారు బిడ్డలు మీరు. రాయ్ అమ్మకి తీసుకొచ్చి లేదనేసి ఏడుపులు. చూస్తారు కదా, యా రీతి నాటకాలు చేస్తారని చెప్పేసి. డ్రామాలు, సన్న సన్న డ్రామాలు ఆడేది. బాబా స్వామి, ఒక్కొక్కత అనిపిస్తుంది, ఈ బిడ్డలు వద్దు, ఈ సంసారం వద్దు, ఏమి వద్దు, యాదన్నా సన్యాసి అయిపోసేది ఎంతో వాసి అనిపిస్తుంది. నిజంగా మీరు ఏమని అనక, నాకు అంత టార్చర్ పెడతారు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చేసి పెట్టింది తినిందంతా అయ్యా, కడిగిందంతా అయ్యా. ఇప్పుడు అని చెప్పి ఇట్లా అట్లు కొట్టకపోతా ఉన్నాను. ఇప్పుడు అట్లు కొట్టేసాను అని చెప్పి అతో మాట్లాడుకొని ఆమెకు వచ్చి పనుకునేది. ఇప్పుడు వ్లాగ్ ఇంతే ఫ్రెండ్స్. అంతే. ఈ వీడియో ఎట్లా అనిపించింది చెప్పేసి కమెంట్ చేయండి. ఇష్టమైతే లైక్ చేయండి, అట్లే ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, tata, see you, meet you next video. రేపు వీడియో చూడాలంటే ఇప్పుడు బెల్ని కొట్టి పెట్టుకోండి. బాయ్.